హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్యాబేజీ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు వేసుకోండి. అందులోనే సన్నగా తరిగిన 3 ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఈ రెండు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలు త్వరగా వేగుతాయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా తరిగిన క్యాబేజీని వేసుకోండి. ఇప్పుడు అందులోనే పావు టీ స్పూన్ పసుపు, కూరకు సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. కూర మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. క్యాబేజ్ అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో వాటర్ ఎక్కువ ఉండడం వల్ల వీక్లీ వన్స్ తింటే చాలా మంచిది. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోండి. కూర బాగా దగ్గరికి అయిన తర్వాత అందులో 1 స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. కారం అంతా పచ్చివాసన పోయి కూర బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడివేడి అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ ఫ్రై రెడీ అయిపోతుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.